నీకు అత్తమామలు భయం ఉంటే కాపురం ఇట్లా చేస్తావా అంటే? ఆ? చేస్తావైతే రొక్కుతానా? ఏం కాదు ఇప్పుడు.
ఇప్పుడనగా నీ పట్టడు అన్నం అన్న పెట్టి నా ప్రాణము కాపాడండి అత్తమ్మా.
ఏమి?
ఇప్పుడనగా నీ పట్టడు అన్నం అన్న పెట్టి నా ప్రాణము కాపాడండి అత్తయ్యా.
ఇప్పుడు కూడా ఇక్కడ పెట్టలేదు. ఏడు మంది నా కొడుకు చేతాలు చేస్తున్నారు. మధ్యాహ్నం పని కట్టేస్తుంది. పెద్ద వాళ్ళ బండ తెచ్చాను. ఆ బాడలకి పలహాలు తలకేసి ఉక్క బిడ్డలు ఊడుకుండా లెక్క ముద్దలు లెక్క బాండవా. ఈ కాలికల బాండ ఎత్తుకొని పోయి నా కొడుకు చేతాలు చేస్తున్నారు. ఎక్కడ చేస్తున్నారా? ఇంకా ఆహా, ఏడు మంది నా కొడుకులు, 100 మంది కూలి వాళ్ళు, 6 మంది చేతగల పని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు అన్నం అన్నం అల్లాడుతుంటే నీకు మాత్రం పెట్టా రొక్కుతానా? ఆ కాలికల బండ ఎత్తుకుని పోయి అన్నం పెట్టేస్తారా, తర్వాత నీకు అన్నం పెడతా.
అత్తమ్మా, ఆ కాలే కాలే బాడు కింద గల సుట్టిండి అత్తయ్యా.
ఏమే?
సుట్టత్తమ్మా.
ఓహో అమ్మ, ఆరు మూడు లమసీలు కట్టిండావు. మూడు మూడు చుట్టు పెట్టుకో. ఇక మూడు మూడు నీ వల్లి దాచుకొని పాలు పెట్టుకుని బయలుదేరు. లేదనుకో ఈ వాళ్ళు కూడా నిన్ను కాదనుకో నీకు దాన ధర్మ చేశారమ్మో. బజారు పోయి మా ఇద్దరు తినే కన్న పెట్టలేదు, కట్టేక బట్టలేదు, అంత అన్న పెట్టి అంత బట్టే మడక ఊరిస్తారమ్మో. నన్ను కాదనుకున్న వాళ్ళు దాన ధర్మ చేస్తారా? నీ కదరిన భక్తులు అంటే బజార్లో పోయి అడకపర్రం అనుకుంటారు. నీ
జై లక్ష్మీ రమణ గోవింద గోవింద. నారాయణ. ధనము చైరమ్మ చిన్నమ్మకు ధర్మము చైరమ్మ.
ధర్మము చెయ్యమ్మ
దానము చైరమ్మ చిన్నమ్మ. ఆ దాన ధర్మము చేసిన వారికి పుణ్యలోకమమ్మ ఈ భూలోకములోన.
దాన ధర్మము
చేసిన వారికి పుణ్యము కలుగునమ్మా ఈ భూలోకములోన.
అయ్యల్లారా, అయ్యల్లారా, అమ్మలారా, బిడ్డ కన్నవో తల్లులారా,
చేయండి దాన ధర్మమే
పుణ్యాత్ములారా,
చేయండి దాన ధర్మము.
సుటకలేదమ్మా
చిన్నమ్మకు బట్టకు లేదమ్మా.
సుటకలేదమ్మా గోవింద, ఆడబిడ్డలు కన్న వారికి అర్థము తెలుసమ్మా, నాకు ధనము చెయ్యమ్మా.
నాకు ధర్మము
ఈ భూలోకములోన
పసుపు కుంకుమ ఇచ్చిన వారికి పుణ్యము గలగమ్మ ఏ భూలోకములోన.
శీలమోరచినాడ బేట రామ రామ.
శుక్రవారము చక్కని దినము రామ రామ శ్రీహరి సీతారామ. భక్తురాల చిన్నమ్మ తల్లి రామ రామ.
కదిరి దేవుని పూజల చేస రామ రామ శ్రీహర సీతారామ. శీలమోరచినాడ బేట రామ రామ.
శుక్రవారమే చక్కని దినము రామ రామ శ్రీహరి సీతారామ. భక్తురాలు చిన్నమ్మ తల్లి రామ రామ.
గోవింద దేవుని ముఖ్య ప్రార్థన చేస రామ రామ శ్రీహర సీతారామ. నీలమోరచినాడ బేట రామ రామ.
శుక్రవారమే చక్కని దినము రామ రామ శ్రీహరి సీతారామ. భక్తురాలు చిన్నమ్మ తల్లి రామ రామ.
గోవింద
నరబలి నరబలి
కోరుతున్నది వల్ల మల్ల కాదే, అయ్యో సత్యమైన కాదు.
నరబలి నరబలి కోరుతున్నది వల్లముల కాదు, ఆ వల్లముల కాదు.
నరబల్లె వంటే యాడతి తొన్న వల్ల మొల్ల కాదే, అయ్యో సత్యమైన కాదు.
నరబలి అంటే ఆడదేస్తాను వల్లముల కాదు, అయ్యో సత్యమైన కాదు.
ఆ పుట్టలంటే తిరమాకే రామా గురుజాత పట్టా పరమాపతి వరద
రామ రామ
బాకే రామ చటపట్టినది
అయ్యో పరమపతి భరత.
కాల పడుచుకున్నది రమణి చిన్నమ్మ
శాంతి తీసుకో.
ఈ వేళలోన.
పడుచుకున్నది చిన్నమ్మ ఆవేళ
ఆ మూడు దోషాలు రక్తమ రామ వాడి పెట్టే పోచా పరమాపతి వరద రక్తమ రామ బాడలే పోచా. ఆ రక్తమ పోసిన సమయమందు గరగర తిరిగెనరా వల్ల మొల్ల కాదు.
ఆడులకే వడబోసేనమ్మ రమణి చిన్నమ్మ అది భక్తురాలే.
గోవిందా
దేవదేవా నారాయణ.
అడిగిన
అహం దాబిన పోయి 10 మందిని దొరసాని పిలిచా. దాబిన పోయి
ఆవిడ పోయి 10 మందిని దొరసానే పిలిచా.
ఔరా ఏడు మంది నా కోడలతో నా తాన పిలిచినాది. ఔరా ఆరు మంది నా కోడలతో నా తాన పిలిచినాది. రాండ రాండ నా కోడలంతా కాగి ఎత్తదామా. రాండ రాండగా
అనవచ్చదామా.
ఔరా కాగి ఎత్తి మీ గుండె రానికి తలపైన వేత. ఆహా, 5 మంది రాండి, ఆమె ఒళ్ళు మీదకి వస్తే పట్టుకోవాలా. వద్దులే, నువ్వు వెళ్ళిపో.